ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన పెబ్బేరు ఎద్దుల సంత. ఇక్కడ మంచి కోడలు అయితే ఇప్పుడే మార్కెట్కి అయితే వచ్చినాయి. కేటిదొడ్డి మండల్, కొండాపూర్ విలేజ్, జోగులాంబ గద్వాల్ జిల్లా రైతులు వీళ్ళైతే. ఇది ఎన్ని పళ్ళు ఉందంటే? ఇది 6 పళ్ళు అవుతుంది.
అది 4 నుంచి, 2 నుంచి మొన్న ఊడిపోయింది.
2 నుంచి రీసెంట్గా 4 పళ్ళకు వచ్చిందంటే, ఇది 6 పళ్ళలో ఉందంట ఫ్రెండ్స్. మరి ఏం పేరు నీ పేరు? స్వామి. ఎంత అంటే రేటు?
1.90.
1.90 చెప్పుకో అయితే చెప్తున్నారు. ఇప్పుడే మార్కెట్లోకి అయితే దిగిన వీళ్ళు. నెంబర్ చెప్పు సార్ మళ్ళా.
నంబర్ చెప్పు రెడ్డి.
9640687577. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పుడే మార్కెట్కి వచ్చిండ్రు. సేల్ కాకుంటే వీళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. బాగోతాయా పని ఇట్లా? ముగ్గురు బండ కూడా గుంజుతున్నాయంట.
బండన కట్టుకొని గిరక బండ్లది.
గిరక బండ్లు ఏవి కట్టుకున్నా సరే ఫుల్ గ్యారంటీ అట ఫ్రెండ్స్. మరి ఎవరికి నచ్చినా ఇలాని కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.